Hi friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి బ్యానర్ కనబడుతుంది, పుష్ప బ్యానర్ వీడియో తీసింది అనుకుంటున్నారా? నిన్న ఎన్వీఆర్ కళ్యాణ మండపంలో అండి, ఇక్కడ మన కోర్టు బ్యాక్ సైడ్ ఉంది కదా, సెయింట్ జాన్స్ స్కూల్ పక్కన ఎన్వీఆర్ కళ్యాణ మండపంలో చేశారండి ముగ్గుల పోటీ కార్యక్రమానికి హంగామా. అస్సలు మామూలుగా చేయలేదండి. తెలుగుదేశం పార్టీనా మజాకా అన్నట్టు చేశారు. చక్కగా అసలు కోడి పుంజుల బొమ్మలు, ఎట్ల పందాల బొమ్మలు, అండ్ అక్కడ చూడండి చిన్ని గుడిసె, చక్కగా అసలు హరిదాసులు, బుడబొక్కలోళ్ళు, అసలు పండగ వాతావరణం అంతా అక్కడే ఉందండి. పెట్టెల దొరేంది, ఆ చెరుకు గడలు, అసలు సంక్రాంతి పండగ అంటే ఇదేనేమో అన్నంత ఫీలింగ్ కనబడుతుంది. అసలు ఫుల్ డీజే సాంగ్స్ పెట్టి అబ్బబ్బా ఏ ముందులే అసలు ఇది కదా అసలు పండగ అంటే అనిపించిందండి. మమ్మల్ని అందరినీ 8 కల్లా రమ్మన్నారు. ముందుగానే మేమందరం ఎన్రోల్ చేసుకున్నాం మా నేమ్స్. 8 కల్లా రమ్మని చెప్పేసి ఈ పండగ వాతావరణం అంతా మాకు చూపించారు. పక్కన నందమూరి తారక రామారావు గారి విగ్రహం పెట్టారు. అసలు ఇంకా అసలు ఆ వాతావరణానికే ఒక హైలైట్ వచ్చేసింది ఆ బొమ్మ అక్కడ పెట్టంగానే. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అని ఉప్పుతో రాయించారు, అది కూడా చాలా బాగుందండి. అసలు మేము ఏది వీడియోలు తీయాలో అర్థం కావట్లేదు. అసలు మా కాన్సన్ట్రేషన్ అంతా వాటి మీదే, వాళ్ళు ఫోటోలు తీసుకుంటుంటే డ్యాన్సులు వేస్తుంటే వాటి మీదే ఉంది. ముగ్గులు కూడా చాలా బాగా వేశారండి అందరూ. చక్కగా పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు కూడా అందరూ పార్టిసిపేట్ చేశారు. చాలా సిస్టమేటిక్గా జరిగింది. అదేదో మీరే చూడండి. ఫ్రెండ్స్, మార్నింగ్ 8కి కండక్ట్ చేశారు ప్రోగ్రాము. ఈ లోపల ఇంకా టిఫిన్స్ అరేంజ్ చేశారు. టిఫిన్ తిన్నాక ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయండి అన్నారు. చాలా బాగుంది కదా. అదిగోండి వాటర్ బాటిల్స్ అరేంజ్ చేశారు, and sweet bread halwa, and ఇదిగోండి గారె గుమ్మగులాడుతుంది. ఈ క్లైమేట్కి గారె అయితే వండర్ఫుల్గా ఉంటుంది. Next idli, next tomato bath. పైన జీడిపప్పు చూసారా ఎలా ఉన్నాయో. నెక్స్ట్ రెడ్ కలర్ చట్నీ, ఇది బాగుంటుంది ఫ్రెండ్స్, రెడ్ కలర్ చట్నీ. అది. నెక్స్ట్ ఇంకా శనగపప్పు చట్నీ. బాగుంది కదా అరేంజ్మెంట్, చాలా నీట్గా చక్కగా క్వాలిటీగా ఉన్నాయి అసలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. వీళ్ళు ముగ్గులకి హెల్పర్ని ఒకటి తెచ్చుకోమన్నారు కదా ఒకళ్ళని. మనకి ఇంకా సింగిల్ కూపన్ ఇస్తారు కదా, ఆ కూపన్కి 2 ప్లేట్స్ ఇస్తా అన్నారు. ఆ సిస్టమ్ కూడా చాలా బాగుంది. మరి హెల్పరు కూడా తినాలి కదా, అందుకని ఒక కూపన్కి 2 మెంబర్స్కి ఛాన్స్ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇదిగో చూసారా ఎంత క్వాలిటీగా గ్లౌజెస్ కూడా వేసుకుంటున్నారు వాళ్ళు. అసలు చాలా నీట్గా చాలా చక్కగా ఉంది, అసలు సిస్టమేటిక్గా జరుగుతుంది ప్రోగ్రాము. ఇదిగోండి వీళ్ళు ఇంకా వేషాలు, తర్వాత మేము ముగ్గులు వేసినప్పుడు పార్టిసిపేట్ చేస్తారట్టుంది వీళ్ళు, హరిదాసులు, గంగిరెద్దులు అట్లాగా. ఇదిగోండి ఇలా ఇంకా లైన్లో నించున్నారు అందరూ.
అంటే అందించే వాళ్ళు ఉంటారు కదా.
ఇంకా చాలా ఉంది, చివరికి ఉంది లైను. ఓకేనా?
హరిదాసుల వారు, బుడబుక్కల వారు, జంగమదేవరులు, పిట్టల దొరలు, జానపద డప్పుల విన్యాసం, ఇటువంటి కళాకారులు కూడా గోదావరి జిల్లాల నుండి పిలిపించి చక్కగా కళాకారుల ద్వారా ఈ సంక్రాంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కమిటీ వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీమద్రమారమణ గోవిందో హరి హరిలో రంగ హరి భద్రాద్రి రామ హరి హరిలో రంగ హరి భద్రాద్రి రామ హరి నియమముతో నీ భజన చేయుచునుండి నియమముతో నీ భజన చేయుచునుండి ప్రేమ వీరగా మేము బ్రోవారా రామ నిన్నే నమ్మినానురా రఘురామ నిన్నే నమ్మినానురా చిక్కులు పెట్టద వేరా మా పక్కగా నిలువగ రారా చిక్కులు పెట్టద వేరా మా పక్కగా నిలువగ.
ఏమండి ఏమండి అలా చేయకండి, మిమ్మల్ని చూసి అందరూ చేస్తారు. ఇందాక చెప్పాను, స్ట్రిక్ట్గా చెప్పాను. లేదండి, కాల్ నుంచి నాకు రెస్ట్రిక్షన్ చేస్తారు.
అందమైనటువంటి ముగ్గులు వేయడమే కాకుండా మనం కూడా అందరం ఈ సంక్రాంతి సంబరాల్లో పాలుపంచుకోవాలని కోరుతూ ఈనాడు మన తెలుగుదేశం పార్టీ గౌరవ మన యొక్క Tenali నియోజకవర్గ ముందు బిడ్డ, మనందరి ప్రియతమ నేత మాన్యశ్రీ శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క ఆధ్వర్యంలో తెలుగుదేశం మహిళా విభాగం, మహిళలంటే ఒకప్పటి ఆడవారంటే అబలలుగా ఉండేవారు, కానీ నేడు ప్రాణాలు పోసే డాక్టర్లుగా, న్యాయాలు చేసే లాయర్లుగా, అంతరిక్షంలో సైంటిస్టులుగా, ఆర్టీసీ బస్సుల్లో కండక్టర్లుగా, రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, మన తెలుగుదేశం పార్టీ మహిళా విభాగ కార్యకర్తలుగా ఆడవారంతా అభివృద్ధి సాధించి ముందుకెళ్తున్నారండి. కాబట్టి అటువంటి మహిళా మంత్రులందరూ కూడా మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ పిట్టల దొరవారు వచ్చారు.
కమిటీ వాళ్ళు ఇక్కడ ఒకళ్ళు మాత్రమే ఉండండి ప్లీజ్. మొత్తం మన పర్యవేక్షణలో ఉండాలి, ఒక దగ్గర గుంపుగా ఉండండి.
అసలు మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏమిటి విశేషాలు చెప్పండి.
మేమండి పిట్టలర్లు, మేము పిట్టలర్లు, మేము ఎక్కడెక్కడ దూరంగా ఉంటామండి. అమెరికా నుంచి ఇక్కడికి సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయని చెప్పి, సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయని చెప్పి నాకు మొన్ననే కాల్ వచ్చింది.
5 5 బాక్సెస్ కి ఒకళ్ళు, అందరూ ఒకే లైన్ లో కాదు.
కాల్ వచ్చిన వెంటనే
మల్లేశ్వర ఆంటీ, మల్లేశ్వర ఆంటీ.
ఫ్రెండ్స్ బాగుంది కదా చూస్తుంటే, చాలా బాగా చూడాలనిపిస్తుంది, ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది. ఇదిగోండి ఇంకా అక్కడ ఉప్పు కళ్ళతో తెలుగుదేశం పార్టీ జెండా అవన్నీ కూడా చక్కగా రూపొందించారు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నానంటే బ్యాక్గ్రౌండ్ డీజే సాంగ్స్ పెట్టారు. అదిగోండి మా పెద్దమ్మాయి ఇంట్రెస్ట్గా వేస్తుంది, ఇటు ఆపోజిట్ మా చిన్నమ్మాయి వేస్తుంది. నా బాక్స్ ఏమో ఆ చివరికి వెళ్ళిపోయింది. అంటే నేను మా పిల్లలకి ఒక 10 మినిట్స్ గ్యాప్ వచ్చిందనమాట మధ్యలో, ఇంక అందుకని కొంచెం అట్లా లేట్ అయిపోయిందనమాట.
అసలు దీనికి సంబంధించిన పాంప్లెట్ ఏంటో నేను ఒక్కసారి చదువుతాను, దాంట్లోనే మీకు ప్రైజెస్ వివరాలు కూడా ఉంటాయి. Tenali తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి సారథ్యంలో సంక్రాంతి సంబరాలు ముగ్గుల పోటీలు జనవరి 13 ఉదయం 7 గంటల నుండి ఎన్వీఆర్ ఫంక్షన్ హాల్ Tenali. మొదటి బహుమతి 5,116, రెండవ బహుమతి 3,116, మూడవ బహుమతి 2,116. ఓకేనండి, క్యాష్ ఇచ్చారనమాట. రిజిస్ట్రేషన్ కోసం అని చెప్పి ఫోన్ నెంబర్స్ ఇచ్చారు. అవి మేము ముందుగానే ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. అందరూ అలానే చేసుకున్నారండి. తెలియక మార్నింగ్ 8:30 లోపల వచ్చిన వాళ్ళు కూడా చక్కగా వాళ్ళు చాలా మంచిగా రిసీవ్ చేసుకొని వాళ్ళు కూడా వాళ్ళ కొత్త వాళ్ళే కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అక్కడ ఆ కార్యక్రమాన్ని నడిపించే మేడం వాళ్ళు. అండ్ మాకు టైం కూడా 1.5 అవర్ ఇచ్చారండి. ఆ 1.5 అవర్లో చక్కగా అందరం పూర్తి చేసాము. ఇంకో మెయిన్ రూల్ ఏం పెట్టారంటే జల్లిళ్ళు కానీ పీపాలు కానీ ఏమీ వాడద్దన్నారు. బాగుంది ఆ రూల్ కూడా. ఏంటంటే ఇప్పుడు కొంతమంది పాపం రాని వాళ్ళు ఉంటారు, ఆ జల్లెలతో కుదరని వాళ్ళు ఉంటారు, జల్లెలు తెచ్చుకొని వాళ్ళు ఉంటారు. కొంతమంది అలా వేసి కొంతమంది ఇలా వేసి అట్లా కాకుండా చక్కగా అవేమి యూజ్ చేయొద్దండి. ఏమైనా ఉంటా కూడా ఇక్కడ టేబుల్ దగ్గర పెట్టేసి మీరు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పి కూడా అది కూడా పెట్టారు. ఇంకో మెయిన్ హైలైట్ పాయింట్ ఏంటంటే కొంతమంది ఆ బొమ్మలు ఇంట్లో బొమ్మలు అంటే వేసేది తక్కువ, డెకరేషన్ ఎక్కువ చేసేస్తారు. ఆ బొమ్మలు అవన్నీ తెచ్చి కూడా పెడుతున్నారు. అలా కూడా పెట్టద్దు. మేము ఓన్లీ మీరు పెట్టినా సరే మేము కౌంటింగ్ చేయము. మీరు వేసిన ఆ రంగవల్లి ముగ్గు కానీ దాంట్లో ఉన్న కళాత్మకత కానీ ఏదైనా ఒక థీమ్ ప్రకారం వేసినా అవన్నీ మేము జడ్జి చేస్తాం. కానీ ఆ చెక్క బొమ్మలు ఆ బొమ్మలు పెట్టినా కూడా మేము జడ్జి అనేది చేయమండి అని చెప్పి పెట్టారు. అది కూడా చాలా బాగుంది ఆ పాయింట్ కూడా. చక్కగా ఎప్పటికప్పుడు మాకు గైడెన్స్ ఇస్తూ అండ్ ముగ్గు వేసే వాళ్ళతో పాటు ఒకళ్ళని హెల్పర్గా తెచ్చుకోమన్నారండి. అలా కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెచ్చుకున్నారు, లేదా సింగిల్గా వేసేవాళ్ళు సింగిల్గా వేస్తున్నారు. ఏంటి అక్కడ రాళ్ళు అవన్నీ కనబడుతున్నాయి అనుకుంటున్నారా? కొంచెం లేటుగా వచ్చిన వాళ్ళ బాక్సులు వచ్చేసి ఆ గులక మీద వచ్చినాయండి. మరి వాళ్ళైనా పాపం ఏం చేస్తారు, ఉన్న ప్లేస్ అంతా బాక్సులు బాక్సులు గీసేశారు. మరీ లేటుగా వచ్చిన వాళ్ళ నేమ్స్ మాత్రం ఆ రాళ్ళ మీద వేశారు. కానీ ఎక్కడ ఎవ్వరూ తగ్గకుండా ఆ రాళ్ళ మీద కూడా ఎంత వైనంగా వేశారు చూడండి. చూడండి, చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టి మధ్యలో చక్కగా చుట్టూరు కూడా రంగవల్లికి వేస్తున్నారు. కాదేది కవితకి అనర్హం అన్నట్టు మేము వేసే వాళ్ళకి రాళ్ళు ఒక లెక్క మాకు అన్నట్టు వేస్తున్నారండి అందరూ. నెక్స్ట్ వేసే వాళ్ళందరికీ మధ్య మధ్యలో వాటర్ బాటిల్స్ అవన్నీ కొంచెం వాళ్ళు అందివ్వటం చేయటం. అండ్ ప్రోగ్రామ్ అయిపోగానే అండి లోపల కళ్యాణ మండపంలో వెళ్ళి కూర్చోమన్నారు. లోపల కూడా సీటింగ్ అంతా వేసేసి చక్కగా ఏసీ ఆన్ చేసి ఉంచారు. ఈ ఎండలో వేసి వేసి లోపలికి వెళ్ళి కూర్చోగానే అబ్బాయి ఎంత హాయిగా అనిపించిందో. నెక్స్ట్ పెద్దవాళ్ళందరూ నన్నపనేని రాజకుమారి గారు, ఇంకా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసే మేడం వాళ్ళందరూ, ఇంకా ఆలపాటి రాజా గారి సతీమణి గారు కూడా వచ్చారు. అలా పెద్దవాళ్ళందరూ వచ్చిన తర్వాత వాళ్ళందరూ జస్ట్ ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ మాట్లాడినాక ఈ ప్రైజులు అనేది అనౌన్స్ చేశారండి. చాలా బాగా జరిగింది. మీకు ఆ ప్రోగ్రామ్ నేను డైరెక్ట్గా ఉంచేస్తాను ఆడియో. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే, ఈ ప్రైజెస్ బాగా వేసే వాళ్ళకే కదా, మాకు రాలేదు అని ఎవ్వరూ డిసప్పాయింట్ అవ్వకుండా ఫస్ట్ 3 ప్రైజెస్ ఇందా చదివా కదండి, దాని తర్వాత 10 కన్సలేషన్ ప్రైజెస్ ఉన్నాయి. అవి కూడా అయిపోయినాక ప్రతి ఒక్క సభ్యురాలికి వచ్చేసి చక్కగా మంచి చీర పెట్టి పంపించారండి. ఆడవాళ్ళకి చక్కగా పండక్కి పసుపు కుంకుమ కింద ఏ ఒక్క మహిళని నిరుత్సాహపరచకుండా, పిల్లలు లేదు, పెద్దలు లేదు, ముసలి వాళ్ళు లేదు, కూపన్ తీసుకున్న ప్రతి ఒక్కరంటే ముందుగానే రిజిస్ట్రేషన్ చేయించుకున్న ప్రతి మహిళకి ఉత్త చేతులతో పంపించకుండా చక్కగా మంచి చీర పెట్టి పంపించారండి. అది మాత్రం అందరికీ హ్యాపీ అనిపించింది. ఆ పండగ ఏందో అందరి కళ్ళల్లో ఆ శారీ చూసుకుంటేనే కనబడుతుంది. అదొకటి కూడా చాలా తృప్తిపరిచిందండి. మార్నింగ్ సెక్షన్, టిఫిన్ సెక్షన్ కానీ, అక్కడ అలంకరణ, ఆ డెకరేషన్ అదంతా కానీ, అందరూ వేసిన ముగ్గులకి సంబంధించిన ప్రైజెస్ కానీ, ఇచ్చే చీరలు కానీ, అబ్బబ్బా ఏ పాయింట్ తీసుకున్నా అండి ఎక్కడ తగ్గకుండా ఎక్సలెంట్గా కండక్ట్ చేశారండి. అసలు తెలుగుదేశం పార్టీ అంటే ఇంత ఇదిగా చేస్తారా అన్న ఫీలింగ్ కలిగింది అందరికీ. కొంతమంది స్లోగన్స్ కూడా రాశారండి, తెలుగుదేశం గెలిచే ప్రజల మనసు నిండే సంథింగ్ అక్కడ ఉందండి, నేను అంత అబ్జర్వ్ చేయలేదు. ఇదిగోండి థీమ్ కూడా రాశారు. ఒక అమ్మాయి తలకాయ ఉంచుకొని ఏడుస్తుంది, ఆ హ్యాండ్స్ ఆ డౌరీ అని, రేప్ అని, వైలెన్స్ అని, అట్లాగ కొంచెం ఇప్పుడు జనరేషను అదే కొంచెం ప్రాబ్లం ఫేస్ చేస్తుంది కదా అమ్మాయిలు. అట్లాగా ఒక అమ్మాయి కూడా ఆ థీమ్ రాయటము, ఒకళ్ళు వచ్చినప్పటికీ అదిగోండి శివలింగము, పరమేశ్వరుని ఫోటో, అట్లాగా ఎవరికి తోచిన సృజనాత్మకత వాళ్ళు ఆ ముగ్గు రూపంలో బయట పెట్టారు. ఇంకా ముగ్గుల ప్రోగ్రాము, ఆ బహుమతులు అన్నీ అయిపోయినాకండి చక్కగా అందరు మహిళలు చక్కగా అక్కడ అలంకరణ చేసిన ఆ హట్ దగ్గర నుంచొని ఫోటోలు దిగటము, ఆ కోడి పుంజుల దగ్గర నుంచొని ఫోటోలు దిగటము, అదంతా కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఆడియో అంతా మీకు డైరెక్ట్గా ఉంచేస్తాను, ఇంకా మీరే వినండి. ముగ్గుల కార్యక్రమం అయిపోయిందండి, 11 అయింది. ఎగ్జాక్ట్గా 11ంటికి క్లోజ్ చేసేసారు చక్కగా. ఇదిగోండి ఇంకా అందరినీ కూర్చోమన్నారు, వేసిన వాళ్ళందరినీ ఇంకా కూర్చున్నారు, ఇంకా వస్తున్నారు. ఇంకా బ్యాగ్స్ అవన్నీ సర్దుకొని రావాలి కదా, అందరు సర్దుకొని వచ్చేసినాక అప్పుడు గిఫ్ట్స్ అది అనౌన్స్ చేస్తారనమాట. ఇంకా అతిథులు ఇక్కడ సోఫాల్లో కూర్చుంటారు.
Thank you for your presence. మహిళలందరినీ సపోర్ట్ చేయడానికి ఆవిడ ఎప్పుడూ ముందడుగులోనే ఉంటారు. సో మరి శ్రీమతి ఆలపాటి మాధవి గారికి మరొకసారి సాదరాహ్వానం తెలియజేస్తున్నాము.
అలాగేనండి.
అటువంటి మాటలు కాదు.
అసలు మా అత్తగారు ఊరు వెళ్ళిపోయాను.
ఆహా, అటువంటి విషయాలు చలోక్తులు అన్నిటితో పాటుగా ఉదయం నుండి
అతిథులు శ్రీమతి ఆలపాటి మాధవి గారు, నన్నపనేని రాజమ్మ గారు, భాగ్యశ్రీ గారు, బాంధవి గారు అండ్ మన జడ్జెస్ కూడా లలిత గారు, జగదీశ్వరి గారితో పాటు మన మహిళా కమిటీ మొత్తం కూడా కలిసి ఈ ప్రైజెస్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. 31 ఏ తులసి,
First prize I sorry కన్సలేషన్లో first prize.
ఏ తులసి గారు, second consolation Number 32 K Lakshmi Sudha గారు ప్రైజ్.
కన్సలేషన్ ప్రైజెస్ పట్టు చీరలు.
మీ కూపన్స్ ఇక్కడ ఇచ్చేసేయండి. నెక్స్ట్ నెంబర్ 33 KN Malleswari గారు. నెంబర్ 76 you Himabindu గారు. యు హిమబింది. మనకి వచ్చిన టాప్ 10 కన్సోలేషన్ ప్రైజెస్ అండి. క్లాప్స్ అండి.
ఓకే,
కొంచెం కమిటీ మెంబర్స్ అంతా ఏమనుకోవద్దు, తోసుకోవద్దు, కొద్దిగా వెనక్కి రండి. కన్సోలేషన్ ప్రైజెస్,
ఏమో మన వీడియో చూసిద్దంట ఇప్పుడు కప్పించుకున్నాను. ఇంకొంచెం తీయచ్చు, ఇంకో 10 తీయచ్చు.
కన్సోలేషన్ ప్రైజెస్ అయ్యాయండి.
కన్సలేషన్ ప్రైజ్లు ఒక 300 400 చీరలు పెట్టచ్చు.
రమ్య, ఒకసారి కమిటీ మెంబర్స్ అంతా వెనక్కు వస్తే. Any guess? Number 13 M Jahnavi గారు. థర్డ్ ప్రైజ్ నెంబర్ 27 బి సోనియా గారు. 27 ఎం జాహ్నవి గారు.
సెకండ్ ప్రైజ్ ఎం జాహ్నవి అంట. థర్డ్ ప్రైజ్కి 2116.
13
Second prize M Jahnavi.
ఎం జాహ్నవి గారు, కంగ్రాచులేషన్స్ అండి. 3116 అండి.
రెస్పాన్స్ రావట్లా. ఏదైనా గెస్ ఉందా? Any guesses? నేను చెప్పాలా మీరు? First prize goes to number 45 P Bhanu. First వచ్చింది అంటే ఎంత స్పెషాలిటీ ఉన్నట్టు.
ఫస్ట్ ప్రైజ్ విన్నర్ 5116.
అండ్ ఇప్పుడు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ వాళ్ళందరూ.